సార్, ఒక ప్రశ్న సార్.
ఆయ్.
తిమోతికి రాసిన పత్రికలో అధ్యక్షుల గురించి రాయబడ్డాయి. ఒకడు తన కుటుంబాన్ని ఏలని వాడు సంఘాన్ని ఎలా ఏలగడని ఉంది కదా సార్.
అవును.
అయితే ఆయన కొంతమంది పాస్టర్ల భార్యలు ప్రార్థన చేయరు, చీటికి మాటికి కూడా పడుతూ ఉంటారు, లోబడరు. అలాంటి వారు మరి సంఘానికి అర్హులేనా అని
అంటే ఒక మాట
దేవుడు వాడుకుంటున్నాడు ఒక మాట.
బాబు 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 ఒక మాట వినండి. కుటుంబాన్ని ఏలాలి అంటే రూల్ చేయాలా. ఈ నా కుటుంబంలో ఈ కుటుంబం నా రాజ్యం, ఈ రాజ్యంలో ఉంటే ఇది రూలు అని స్ట్రిక్ట్గా ప్రకటించాలి, దాన్ని అమల్లోకి తేవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు అక్కడ ఉన్నవాళ్ళు లోబడకపోతే అది ఈయన అసమర్థత కాదు. ఎందుకు కాదంటే దేవుని విశ్వ సామ్రాజ్యములోనే కొన్ని కోట్ల మంది దేవదూతలు తిరగబడి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు భర్త మీద భార్య తిరుగుబాటు చేసి ఆయన మాట వినకుండా వెళ్ళిపోతే భర్త అసమర్థుడైతే, లూసిఫర్ తిరుగుబాటు చేయడము దేవుణ్ణి అసమర్థత అని కూడా అనుకోవాల్సి వస్తుంది.
అవును సార్.
గనక దేవుడు నియంతగా వ్యవహరించలేదు, ప్రేమతో తన చట్టాలను వాళ్ళకి తెలియపరిచాడు. లోబడ్డ వాళ్ళు లోబడ్డారు, లోబడలేని వాళ్ళు దేవుని కుటుంబంలోనూ ఉన్నారు. ఇవాళ మన కుటుంబంలో కూడా ఉండొచ్చు. లోబడని వాళ్ళను దేవుడు లెక్క అడుగుతాడు. ఒకవేళ ఈయన సరిగా నడిపించే ప్రయత్నమే చేసి ఉండకపోతే అసమర్థుడు. అంతేగాని కట్టేసి కూర్చోబెట్టి ప్రార్థన చేయమని కర్ర పట్టుకొని చేయించకూడదు కదా, తప్పు కదా. కనుక అది అనవసరమైన చర్చ. దేవుడు వాళ్ళను వాడుకొని కొన్ని ఆత్మలు రక్షిస్తూ ఉంటే మనం ప్రోత్సహించాలి, చేతనైతే సహాయం చేయాలి, లేకపోతే మన సేవ మనం చేసుకోవాలి. కానీ ఆయన భార్య అన్న మాట వినదు కనుక ఆయన యోగ్యుడు కాదు అని అంటే, ఇప్పుడు భక్త్ సింగ్ గారి భార్య అన్న మాట వినలేదు, యోగ్యుడు కాడా? లక్షల మంది రక్షణ పొందారు ఆయన ద్వారా.
అవును సార్.
అలా భార్య మాట వినకుండా ఉన్నటువంటి వాళ్ళు దైవజనులు, వాళ్ళ భార్య మాట వినదు కానీ వాళ్ళు వేల మందిని రక్షించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును sir.
కనుక అది పెద్ద విషయం కాదు. Right
Right brother.
Thank you sir, thank you.
God bless.